హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను శైలు. నేను ఈరోజు సిల్వర్ని చాలా సింపుల్ వేలో క్లీన్ చేసుకోవడం చూపిస్తానండి. టైము ఎక్కువ పట్టదు, ఖర్చు ఎక్కువ ఉండదు, అలాగే ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదండి, గ్లాసు ప్లేటు ఎంత బ్లాక్ కలర్లో ఉన్నాయో. ఇవే కాదండి, మనం డైలీ పూజ చేసుకునే వస్తువులు, దీపారాధన కుందులు, చిన్న చిన్న దేవుడి విగ్రహాలు, అలాగే అమ్మవారికి పూజ చేసే వెండి ఫ్లవర్స్ ఉంటాయి కదా, 108 పువ్వులు, అవి పసుపు కుంకుమ అక్షంతలు గంధం జల్లుతూ ఉంటాం కదండి అమ్మవారి మీద. దానివల్ల అవి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇది గనక యూస్ చేసి మీరు క్లీన్ చేసుకుంటే మళ్ళీ కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మీకు ఈ టిప్ యూస్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చూసారు కదా, టిష్యూ కానీ ఒక క్లాత్ కానీ తీసుకోవాలండి. ఆ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదేనండి, విభూది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటుంది. అలాగే ఈజీగా ఏ పూజా సామాగ్రి స్టోర్లో అయినా సరే దొరుకుతుంది. ఇది 10 or 15 రూపీస్లో వచ్చేస్తుందండి. ఒక ప్యాకెట్ తీసుకుంటే 1 ఇయర్ అంతా కూడా మనం సిల్వర్ ఐటమ్స్ ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. తక్కువ ఖర్చులో తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. వచ్చేది ఆగస్టు శ్రావణ మాసం కదండి, మనకి వెండి వస్తువులన్నీ క్లీన్ చేసుకుంటాకి ఎక్కువ టైం అవసరం లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంతేనండి. టిష్యూ కానీ క్లాత్తో కానీ ఆ విభూతిని పెట్టి క్లీన్ చేయడమేనండి. అటువైపుకి ఇటువైపుకి చూసారా కలర్ మీకు ఎంత తేడా కనిపిస్తుందో. అంతేనండి. ఇలా టిష్యూతో ఈజీగా చూసారా కలర్ అంటుకుపోతుంది, బ్లాక్ కలర్ అంతా టిష్యూకి అంటుకుపోతుంది. అలాగే క్లాత్ కానీ సాఫ్ట్ క్లాత్ కానీ టిష్యూతో కానీ ఇలా క్లీన్ చేసుకుంటామే. చిన్న చిన్న విగ్రహాలు అయితే మీరు సాఫ్ట్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకోవడమేనండి. ఇంతవరకు ఈ టిప్ అయితే ఎవరు షేర్ చేసుకోలేదని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవడమేనండి, అంతే. ఇంక వేరే ఏమి చేయని అవసరం లేదు. నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా వైట్ కలర్లోకి కొత్త వాటిల్లా వచ్చేస్తాయి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, యూస్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూస్ అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.